మనకు మంచి రోజులు రాబోయే ముందు ఈ పది శుభ సంకేతాలు కనిపిస్తాయి. అందరికీ నమస్కారం. ధనవంతులు అయ్యే ముందు మనకు ఈ సంకేతాలు కనిపిస్తాయి. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. ఆ గుర్తులు ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చివరి వరకు పూర్తిగా వీడియోని చూడండి. మొదటగా లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యం అనేది మనకు ఎప్పుడూ కొరత అనేది ఉండదు. అలాగే వారి జీవితంలో సుఖశాంతులు ఎప్పుడు కలిగే ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధనం వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధన ధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు కూడా దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నాలుగు దిక్కుల వ్యాప్తిస్తాయి. చాలా గొప్పవారు కూడా అవుతారు. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప ముందుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు ఈ శివ సంకేతాలు మనకు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని మనకి సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్ల చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబమునకు మేలు కలుగుతుందని సంకేతం. అన్ని విధాలా కలసి వస్తుంది. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభ సూచకంగా భావించి వాటికి ఆహారంగా పంచదారను మరియు పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంట్ల మీద కూడా గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం ఇండ్లలో కూడా చూస్తాం మరియు తేనెతట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతాన్ని ఇస్తాయి. వాస్తు శాస్త్రంలో పక్షి పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మనకు మంచి జరగబోతుంది అని భావించాలి కూడా. మూడో సంకేతం ఏమిటంటే, చాలామంది మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్లగొట్టడానికి ప్రయత్నిస్తుంటారు. ఇంట్లో కనిపిస్తే శుభదాయకంగా అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. శాస్త్రాల్లో బలిని లక్ష్మీదేవి రూపము అని వర్ణించబడింది.
అందుకే బల్లి ఇంట్లో కనపడటం శుభ సంకేతం అనే చెప్పాలి. మరియు పూజగది మీద బల్లి కనబడడం సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం. బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు, దానిని వెళ్లగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా మళ్లీ కనబడడం శుభదాయకం. ఒకేసారి మూడు వాళ్లు కనపడటం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించేటప్పుడు చూసినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాబోతుందని అర్థం. దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనము మనకు లభిస్తుందని సంకేతం. నాలుగో సంకేతం ఏమనగా మామూలుగా మన అరచేతిలో కాని అరకాలలో కాని దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కాని మన పెద్దలు అంటారు అరిచేతులు అరికాల్లో దురద పెట్టడం శుభ సంకేతం అని అంటారు. కాని మనం దాని విషయం అంతగా పట్టించుకోము. కాని సాముద్రిక శాస్త్రము శకుని శాస్త్రమును చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధన ప్రాప్తి కలగవచ్చు, లేక ధనం వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధన ప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధన ప్రాప్తి కలుగుతుందని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ సంకేతం ఏమనగా కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధన ప్రాప్తం కలుగుతుందని అని సంకేతం. ఆరవ సంకేతం ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖం ఊదిన శబ్ద వినపడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం అని అర్థం. ఏడవ సంకేతం ఏమనగా ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనపడితే ఇది కూడా ధన ప్రాప్తి సంకేతం అని తెలుసుకోవాలి. ఎనిమిదో సంకేతం గుడ్లగూబని లక్ష్మీదేవి వాహనం అని కూడా అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు. శకునం శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభ సూచకం అని మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు చాలామంది. మరియు ఎప్పుడైనా మనం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే తన ధనప్రాప్తి కలిగే ముందు సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. తొమ్మిదవ సంకేతం ఏమనగా మనం ఏ పని మీద నైనా బయటికి వెళ్ళినప్పుడు కుక్క తన నోటితో శాకాహారం కాని రొట్టె కాని తీసుకువెళ్తున్నట్లు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధన ప్రాప్తి కలుగుతుందని సంకేతం. పదో సంకేతం మీరు ఉదయాన్నే బయటికి వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనపడితే మీరు తొందరలో ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు. చాలామందికి రాత్రిలో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
కొన్ని చెడు కలలు వస్తూ ఉంటాయి. కొన్ని మంచి కళ్ళు కూడా ఉంటాయి. కలలో మనమే వస్తున్నట్టు కనబడితే ఇది కూడా ధన ప్రాప్తి కలిగే సంకేతమే. హిందూమతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు ఉన్నది. చీపురుని శుభ అశుభ సంకేతంగా భావిస్తారు చాలామంది. చీపురు లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే ముందు సంకేతం అని మనం భావించాలి. ధన్యవాదాలు.